Dear all, hope you are doing well. ఇప్పుడు మనము మార్టిన్ లూథర్ యొక్క లైఫ్ స్టోరీ అనగా అతని యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. మార్టిన్ లూథర్ పద్నాలుగు వందల ఎనభై మూడో సంవత్సరం నవంబర్ పదవ తారీఖున జర్మనీ దేశంలోని ఎలిసి లిబెన్ అనే స్థలంలో హాన్స్ లూథర్ అండ్ మార్గరెట్ అను సామాన్య దంపతులకు జన్మించాడు. తన పదమూడు సంవత్సరముల వయసున హై స్కూల్లో ప్రవేశించాడు. పదిహేడు సంవత్సరముల వయసులో ఎయిర్పోర్ట్ యూనివర్సిటీలో చేరాడు. ఈయన లా చదువుచుండగా పదహైదు వందల ఐదో సంవత్సరంలో భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకొని చనిపోయే ప్రమాదం ఏర్పడింది. ఆ సమయంలో ప్రభువా నన్ను రక్షించు, నేను మఠంలో చేరతాను అని ఒప్పుకున్నాడు. ఆ మఠం ఏంటో మనం తెలుసుకుందాం వివరంగా. అయితే ఆ తుఫాన్ నుండి రక్షింపబడి తాను చేసిన మొక్కుబడిని నిలబెట్టుకొనుటకు జర్మనీలోని మఠంలో చేరగోరాడు మార్టిన్ లూథర్. అయితే బైబిల్ గ్రంథం మనకి ఈ రీతిగా సెలవిస్తుంది. మనం ఏమైనా మొక్కుబడి చెల్లించాలంటే అవి మనం మొక్కుబడి మనం ఏదైనా మొక్కుకున్నామంటే దేవునికి మొక్కుబడి చెల్లించాలని అది కంపల్సరీ చెల్లించాలి. లేకపోతే మనం మొక్కుకోవాల్సిన అవసరం లేదు, దేవుడికి కూడా ఇష్టం ఉండదు. దేవునికి ఒకవేళ మనం మొక్కుబడి చెల్లిస్తామని మొక్కుకొని అది చెల్లించకపోతే అది దేవుడు మనకు మరి ఏ పనిష్మెంట్ ఇస్తాడో మనకు తెలియదు. కానీ మనం మొక్కుబడులు మొక్కుకున్న తర్వాత కంపల్సరీ చెల్లించాలి. ఒకవేళ చెల్లించలేకపో పోతే దాని యొక్క తీవ్రత అనేది ఎలా ఉంటుందో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇంకా మనం మొక్కుబడులు చెల్లించాలి అని ఏం లేదు. అలా మొక్కుబడి చెల్లించాలని మొక్కుకోకుంటేనే మేలు అనమాట. ఒకవేళ మనం మొక్కుకుంటే వాటిని చెల్లించాలి. అయితే మరి మార్టిన్ లూథర్ గారు ఏం మొక్కుబడి కో ఆయన మొక్కుకున్నాడో మనకు తెలుసు కదా. ఆయన తుఫాను, భయంకరమైన తుఫాను నుండి మరి వరద నుండి ప్రభువా నన్ను రక్షించువా అన్నప్పుడు మరి నేను మఠంలో చేరుతానని చెప్పినప్పుడు మరి దేవుడైతే రక్షించాడు. ఆయన మరి జర్మనీలోని ఒక మఠంలో మరి చేరాడనమాట. ఇంకా మార్టిన్ తల్లి తన కుమారుడు లాయర్ కావాలని కోరిక అనమాట. కానీ మార్టిన్ తాను మొక్కుబడి చేసుకున్న ప్రకారం కేథలిక్ మత గురువు కావాలని ఆశపడ్డాడు. మరి లూథర్ ఎక్కువగా ప్రార్థించుచు మరి సామాన్యమైన వస్త్రములు ధరించుచు మంచి వాడిలా ఉండాలని ప్రయత్నించుచున్నాడు. మరి దేవుడు ఉగ్రుడని, అతి పవిత్రుడని, పాపాలను సహించలేడని భావించిన మార్టిన్ లూథర్ తన పాపములకును మరి తన పాపములకు ప్రాయశ్చిత్తంగా శరీరమును నలగొట్టుకొనుచు ఎలాగోలా మరి పరలోకమునకు చేరుకోవాలనుకొనుచుండేనన్నమాట. అంటే ఎలాగైనా పరలోకం చేరుకోవాలని తను తలంపు కలిగి ఉన్నాడు. ఎవరు? మార్టిన్ లూథర్. అంత మాత్రమే కాదు, సున్నితమైన మనసాక్షి గలవాడై లోతైన పాపపు ఒప్పుకోలు కలిగి సమాధానం కోసం ఆశిస్తుండేవాడు. సంఘం ఆచారాల ప్రకారం పాప క్షమాపణ పొందుటకు అన్ని ప్రయత్నములను చేశాడు. పాపపు ఒప్పుకోలు ప్రార్థనలు చేయుట తన్ను తాను దుఃఖపరచుకున్నటేగాక రోమా రోమాకు యాత్రకు కూడా వెళ్ళి వచ్చాడు. కానీ ప్రయోజనం లేక స్వనీతిని స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యం కాదని తెలుసుకున్నాడు. మరి మార్టిన్ విటన్బర్గ్ యూనివర్సిటీలో మరి ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీకు, హెబ్రీ భాషలను బాగా నేర్చుకున్నాడు. ఒక సహోదరుని సలహాతో ఆ దినములలో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగా చదివి ధ్యానించడం మొదలుపెట్టాడు. అలాగూ పదహైదు వందల పదహైదవ సంవత్సరంలో గ్రీకు, హెబ్రీ భాషలలో ఉన్న రోమపత్రికను చదువుచుండగా నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే మాట లూథర్ జీవిత గమనాన్ని మార్చివేసింది. సువార్తను గ్రహించిన మార్టిన్ లూథర్ రక్షణ కృప మామూలుగానే కానీ క్రియ వలన కాదని గ్రహించాడు. కృప మేరకు ఆత్మ రక్షణ సమాధానం పొందాడు. ఆ దినములలో ఉన్న రోమన్ కేథలిక్ సంఘ దురాచారములను ఎదిరించాడు. పాప పరిహార పత్రములను అమ్ముట, రుసుము చెల్లించుట ద్వారా నరకంలో ఉన్న ఆత్మలు పరలోకమునకు వెళతారు అనుట తప్పని ఖండించాడు. పర్గేటరీలో ఉన్న ఆత్మలను పరలోకమునకు పంపించుటకు పోప్కి కానీ, మరి పోప్ అంటే పోప్ బిషప్లు అంటాం కదా, అలా పోప్కి కానీ మరి ఏ మానవునికి కానీ అధికారం లేదని ఒక్కానించాడు. అంటే గట్టిగా వాదించాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారానే మన పాపములు క్షమింపబడగలవు, పరలోకమునకు వెళ్ళగలము అనే సత్యాలను ధైర్యంగా ప్రకటించాడు. నిజంగా పశ్చాత్తాపపడు ప్రతి వానికి పాప క్షమాపణ, పాపపు డాగు నుండి క్రీస్తుల సంపూర్ణ విమోచన కలుగునని, దానికి మనుషులిచ్చే పాప నివారణ పత్రములు అవసరం లేదని ప్రకటించాడు మార్టిన్ లూథర్.
మరి పోప్ అధికారము, పాప క్షమాపణ పత్రికలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘము మరలా కట్టబడాలని ప్రతివానికి అర్థమయ్యేలా తాను రాసిన తొంభై ఐదు పరిశోధనా పత్రములను పదహైదు వందల పదిహేడు సంవత్సరంలో జర్మనీలోని విట్టన్బర్గ్ ఆలయ ద్వార బంధకములకు మేకులతో కొట్టించాడు. మొదట పోప్ ఈ విషయంలో అంతగా పట్టించుకోలేదు. కానీ తర్వాత వాటి తీవ్రతను గ్రహించి లూథర్ను మార్టిన్ లూథర్ను హెచ్చరించి తాను రాసినవన్నీ మరి తప్పని ఒప్పుకోమని చెప్పాడు. మార్టిన్ లూథర్ నిరాకరించగా పదహైదు వందల ఇరవై సంవత్సరం జూన్ పదహైదో తారీఖున లూథర్ బహిరంగంగా పోప్ ఇచ్చిన ఆజ్ఞాపత్రాలను, క్యాథలిక్ కాగితములను పదహైదున లూథర్ను వెలివేసి అతడు రాసిన వ్రాతలను అంటే పత్రికలను కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కాల్చివేశారు. పోప్ ఆజ్ఞ ఇచ్చిన వెంటనే ఆ పత్రాలను కాల్చివేశారు. మరి లూథర్ అంటే మార్టిన్ లూథర్ గుర్తించదగిన ధైర్య సాహసములు గలవాడు. అంటే తను ఎంతో ధైర్య సాహసం గలవాడు. ఆయన శత్రువులు ఆయనను వార్మ్ అనే స్థలంలో కలుసుకోమని పిలిచినప్పుడు అతని స్నేహితులు ఆటంకపరిచినను ఆయన ఆ పట్టణంలోని ఇండ్ల మీదనున్న రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పాడు. పెంకులన్నీ దెయ్యములున్నను నేను పోయేదనని ధైర్యంగా అక్కడ తాను రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరని ఖరాఖండిగా మరలా మరలా చెప్పాడు లో మార్టిన్ లూథర్. కానీ ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులు ఆయనను బంధించి వార్బర్గ్, ఏ ప్లేస్ అండి, వార్బర్గ్ అంటే వార్బర్గ్ అనే స్థలంలో ఒక సంవత్సరం పాటు ఆయనను దాచి ఉంచారు. ఆయన శత్రువులు లూథర్ చనిపోయాడని అనుకున్నారు, తలంచారు. కానీ మార్టిన్ లూథర్ ఆ సంవత్సరంలో క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోనికి తర్జుమా చేయుటలో నిమగ్నుడు అయ్యాడు. మార్చి పదహైదు వందల ఇరవై రెండో సంవత్సరంలో ఆయన బయటపడిన తర్వాత మరలా విటన్బర్గ్కి వచ్చి ప్రసంగించుటలోను రాయటలోను కాలం గడిపాడు మార్టిన్ లూథర్. పదహైదు వందల ఇరవై నాలుగు సంవత్సరంలో తాను రాసిన ఇరవై మూడు పాటలను ఒక కీర్తన పుస్తకంగా ప్రచురించాడు. ప్రతి జర్మనీ దేశస్థుడు చదివినట్లు పూర్తి బైబిల్ని అతి ప్రయాసతో జర్మనీ భాషలోనికి తర్జుమా చేశాడు మార్టిన్ లూథర్. క్రొత్త నిబంధనను గ్రీక్ నుండి మూడు నెలల్లో తర్జుమా చేశాడు. కానీ హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనను తర్జుమా చేయుటకు పన్నెండు సంవత్సరముల కాలం పట్టింది మార్టిన్ లూథర్కి. అలాగూ పదహైదు వందల ముప్పై నాలుగు సంవత్సరంన పాత నిబంధనను కూడా జర్మనీ భాషలోనికి తర్జుమా చేశాడు మార్టిన్ లూథర్.
ఆ మొత్తం బైబిల్ను జర్మనీ భాషలోనికి అనువదించిన వాడు మార్టిన్ లూథర్ మాత్రమే. దైవవాక్యాన్ని చేతబట్టిన సామాన్య మానవుడు దైవవాక్యం లేని మహాబలవంతుడైన పోపు అతని అంటే పోప్ కన్నా అత్యంత బలవంతుడని చెప్పడమే కాదు, తన జీవితం ద్వారా నెరవేర్చి చూపించాడు మార్టిన్ లూథర్. ఒక ఆదివారము క్యాజువల్ చర్చిలో మరి మార్టిన్ ప్రక ప్రసంగించుచు ఒక కథ చెప్పాను. ఆ స్టోరీ, ఆ కథ ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత తనతో పాటు తన ఆత్మను తప్ప మరి దేనిని తీసుకొని పోడు అని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథ చెప్పాడు. దాని ప్రకారం ఒకడు మరణించిన త తనతో పాటు పాప క్షమాపణ పత్రం తీసుకుని వెళ్ళి నరక ద్వారం వద్ద నున్న దయ్యంతో, ఇది నా పాప క్షమాపణ పత్రము, పరలోకంలో ప్రవేశించుటకు మరి నాకు టికెట్ ఇది, కానీ పొరపాటున నేను ఇప్పటికీ పంపించబడి తిని ఏ కాబట్టి అని తన విషయం చెప్తుండగా ఆ నరకాగ్ని వేడికి సీలు కరిగిపోయింది. ఇంకా ఆ పత్రం కూడా ఖాళీ బూడిదైపోయింది. ఆ పత్రం పనికిరాదు, బూడిదైపోయింది అని చెప్పుచు దయ్యం అతనిని నరకంలోనికి నెట్టింది. ఎక్కడికండి? నరకంలోనికి నెట్టింది. మరి లూథర్ మార్టిన్ లూథర్ కేథలిక్ సంఘాన్ని అంటే క్యాథలిక్ సంఘాన్ని సంస్కరించగోరాడు. కానీ ఆ క్యాథలిక్ సంఘము అతనిని బ బహిష్కరించింది. మార్టిన్ లూథర్ తన జీవితకాలమంతా సంఘ పునరుద్ధరణకు ప్రయాసపడ్డాడు. ఎన్నో శ్రమలను కష్టములను మరి ఎదుర్కోవలసి వచ్చింది. దేవుని వాక్యమునకు విరోధము విరోధులైన వారి వలన మాత్రమే కాక తన సొంత స్నేహితుల ద్వారా కూడా మోసగించబడ్డాడు మార్టిన్ లూథర్. అయినను ప్రభు కృప వలన దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షత బయలుపరచెను. తన తండ్రి యొక్క సలహా మేరకు లూథర్ అంటే మార్టిన్ లూథర్ తన నలభై రెండో ఏట ఇరవై నాలుగు ఏండ్ల క్యాథరిన్ పాన్ బోరాను అంటే ఆ స్త్రీని పదహైదు వందల ఇరవై ఐదో సంవత్సరంలో వివాహం చేసుకున్నాడు. వారి భార్య పేరు ఏంటండి? క్యాథరిన్ పాన్ బోరా. ఈమెను పదహైదు వందల ఇరవై ఐదో సంవత్సరంలో మార్టిన్ లూథర్ వివాహం చేసుకున్నాడు. తన వివాహ సమయానికి మార్టిన్ లూథర్ యొక్క వయసు నలభై రెండు సంవత్సరములు. మరి వారికి ఆరుగురు సంతానం కలిగారు. మరి అంత మాత్రమే కాదు, వారిలో నలుగురు మాత్రం బ్రతికారు. వారిని చిన్న వయసు నుండి ఎంతో భయభక్తులతో పెంచారు. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు కానీ అవిధేయుడుగాను భక్తిహీనుడుగాను ఒకడు నా ఇంట్లో పెరుగుట నాకు ఇష్టం లేదని మార్టిన్ లూథర్ చెప్పేవాడు. బైబిల్ను వెలుగులోనికి తెచ్చి సర్వలోకమునకు తెలియచేయుటకు దేవుడు వాడుకున్న పనిముట్టు డాక్టర్ మార్టిన్ లూథర్. ఈయన వృద్ధాప్యము సమీపిస్తున్నప్పటికీ ఆరోగ్యము క్షీణిస్తున్నప్పటికీ తన పనిని కొనసాగిస్తూ ఉండెను. వాక్య పఠనము అంటే వాక్యం చదువుటను, ఇంకా రచనలు, ప్రసంగంలో, వ్యక్తిగత సేవ, ప్రార్థన, ప్రయాణంలో ఈయన సేవలోని భాగంలో. ఈయన పదహైదు వందల నలభై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన అంటే పద్దెనిమిదవ తారీఖున తన అరవై రెండు సంవత్సరంలో అంటే తనకు అరవై రెండు సంవత్సరంలో వయసు ఉన్నప్పుడు తెల్లవారుజామున మూడు గంటలకు గుండెపోటుతో మరణించి ప్రభు సన్నిధికి పోయాడు. లూథర్ అంటే మార్టిన్ లూథర్ మరణించినప్పుడు అతని గురించి ఫిలిప్ మేలాంగన్ ఇలా అన్నాడు. ఏమని అన్నాడంటే, లూథర్ ముఖ్యమైన, సత్యమైన, అవసరమైన క్రైస్తవ సిద్ధాంతాన్ని వెలుగులోనికి తీసుకొచ్చాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటి అన్న విషయాన్ని, దేవుని న్యాయమైన తీర్పును ఎదుర్కోలేక వణుకుచున్న పాపికి క్రీస్తులో ఆశ్రయమందున్న సంగతిని వాక్యం నుండి చూశాడు. మనిషి విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్చబడతాడు అనే పౌలు బోధను అందరికీ అర్థమయ్యేలా వివరించాడు. మార్టిన్ లూథర్ సంఘ కాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, తండ్రి గ్రంథకర్త, మరి తండ్రి గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు, విశ్వాసం ద్వారా జయమును అనుభవించిన వాడు ఎవరు? Martin Luther. తనని తన యొక్క పనిని ముగించి తనను ప్రేమించి ప్రభు యొద్దకు మరి తన పనిని ముగించుకొని తనను ప్రేమించిన ప్రభు యొద్దకు చివరికి చేరాడు మార్టిన్ లూథర్. నా పేరు విడిచిపెట్టుడి, మిమ్మును లూథరన్లు అని కాదు క్రైస్తవులు అని పిలిపించుకొనుడి అని తనను వెంబడించిన వారిని బ్రతిమాలుకున్న దీనుడు మార్టిన్ లూథర్. క్రైస్తవ ప్రపంచం ఆయనను జ్ఞాపకం చేసుకొనక తప్పదు. ఎందుకంటే ఈయన సంఘ కాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, తండ్రి, గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు. చూసారా, ఆయన బైబిల్ని తర్జుమా చేశాడు, ఇంకా సంఘం యొక్క లోపాల్ని సరిదిద్దాడు. మరి ఆయన చేసుకున్న తీర్మానాన్ని కూడా మరి ఆయన నెరవేర్చాడు. దేవునికి ఏదైతే మరి మొక్కుకున్నాడో దాన్ని కూడా నెరవేర్చాడు కదా. అయితే తన తల్లి కోరికను కాదని మరి తను దేవుని కోరికను నెరవేర్చాడు. ఇదండి మార్టిన్ లూథర్ యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇతరులకు కూడా మా వీడియోని షేర్ చేయండి, షేర్ చేయగలరు. మరి యొక్క మిషనరీ యొక్క జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మేము ముందుకు వస్తాను.